హాయ్ ఫ్రెండ్స్, అందరికీ ఉగాది శుభాకాంక్షలు ఫ్రెండ్స్. ఆ దేవుడి ఆశీస్సులు ఎప్పుడూ మీ అందరికీ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ప్లీజ్ నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి, బెల్ మీద ఆల్ మీద టచ్ చేయండి. నా వీడియోస్ లైవ్ వస్తుంది. ఇప్పుడే పూజ అయింది ఫ్రెండ్స్. నేను ఏమీ చేయలేదు, ఉట్టి ఉగాది పచ్చడే చేశాను, ఇంకేం చేయలే. బొట్లు పెట్టుకుని దేవుడికి. ఇదిగోండి ఫ్రెండ్స్, బాగుందా? చక్కగా బొట్లు పెట్టుకొని చక్కగా పువ్వులు అన్నీ ఫస్ట్ గణపతి స్వామికి పెట్టాను. చెప్పే కదా 5 పెడతానని. తర్వాత అమ్మవారు అంటే నాకు దగ్గర 5 రూపాయల బిళ్ళకి అమ్మవారు ఉంది, ఫోటోలు వస్తాయి కదా, అలా వస్తే అది ఆ పక్కన వినాయకుడు పక్కన పెట్టి పూజ చేసుకుంటా. ఇక్కడ ఒక అమ్మవారు ఉన్నారు, సరే కదా, బాగుందా? ప్లీజ్ ఫ్రెండ్స్, అందరూ నా లాంగ్ వీడియోస్ చూడండి ఫ్రెండ్స్. నేను లైవ్ పెట్టడం లేదు, ప్లీజ్ సపోర్ట్ చేయండి నాకు. అలాగే అలంకరణ ఎలా ఉందో సోమవారానికి ఉగాది పచ్చడి తాంబూలమే పెట్టాను నేను. గణపతి స్వామికి స్వాములందరికీ దీపం వెలిగించాను. ఇంకా ఫ్రెండ్స్, నేను ముగ్గు కూడా చూపిస్తా, ముగ్గు కూడా వేసాను, ముగ్గు కూడా చూపిస్తాను ఫ్రెండ్స్. బయట ముగ్గు చూద్దాం, వెళ్దాం. వెళ్ళి చూసి ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో పెట్టండి. పువ్వులు అవన్నీ అలంకరణ ఇచ్చాను చక్కగా, బాగుందా గణపతి స్వామికి అలంకరణ. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇక్కడేమో విజయదుర్గమ్మ తల్లి, ఇక్కడేమో రేణుకా పుట్లమ్మ తల్లి, ఇంకా అందరి దేవుళ్ళు. బయట కూడా చూపిస్తా. ఇదిగోండి ఫ్రెండ్స్, చక్కగా పసుపు కుంకుమ పెట్టి బొట్లు గుమ్మాలకి ఇదిగోండి చక్కగా పూజ చేసుకున్నాను. ముగ్గేసాను. బాగున్నాయా ఫ్రెండ్స్? ముగ్గు బాగుందా ఫ్రెండ్స్?
చక్కగా ముగ్గు వేసుకున్నాను. ఇదిగోండి ఫ్రెండ్స్, బాగుందా? చక్కగా బయట కూడా మంచిగా చేసుకున్నాను నేను. ఎలా ఉందో చెప్పండి నా ముగ్గు. ముగ్గు బాగుంది కదా ఫ్రెండ్స్. ఎలా ఉందో చెప్పండి ఫ్రెండ్స్ నా ముగ్గు. గుమ్మాలు కూడా ఎప్పుడు నేను అలాగే పెట్టుకుంటాను ఫ్రెండ్స్. గుమ్మాలు కూడా అలా పెట్టుకుంటా. పైన కూడా ఓం స్వస్తిక్ ఈ మూడు పెడితే మంచిదంట ఫ్రెండ్స్, అందుకని నేను పెట్టుకుంటాను. నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. బెల్ మీద ఆల్ మీద టచ్ చేయండి. నా వీడియోస్ లైవ్ అన్నీ వస్తాయి. వీడియోస్ లైవ్ రాదు, గబుక్కుని లైవ్ అలవాటు అయిపోయి లైవ్ అని వచ్చేస్తుంది. లైవ్ రాదు ఫ్రెండ్స్, నేను లైవ్ పెట్టట్లేదు. లాంగ్ వీడియోస్ ఎక్కువ పెడుతున్నాను, అలాగే షార్ట్ వీడియోస్ పెడుతున్నా. ప్లీజ్ సపోర్ట్ చేయండి, నాకు సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. సరే ఫ్రెండ్స్, బాయ్.